ఆ గోవింద కలియుగంలో కలి కల్మష చిత్తులైనటువంటి వారికి గోవిందనామం ఒక ఆధారం. గోవింద మనస్సులో కానీ బాహ్యంగా కానీ అడుగడుగునా గోవింద నామస్మరణతో నేను మరతువాని ప్రహ్లాదుడు తన శరీరాన్నే మరచిపోయాడు. గోవిందనామంలో ఉన్న గొప్పతనం అది. కాబట్టి మనం అడుగడుగునకు మాధవాను చింతనమున, అడుగడుగు కూడా గోవింద గోవింద చాలా సరళమైన సులభమైనటువంటి నామం గోవింద. అటు గోవింద రాజు, ఆయన ఒక రాజుగా కూడా ఉన్నాడు. రాజాధిరాజాయ సార్వభౌముడు, యదుకుల సార్వభౌముడు. ఈ గోవింద నామానికి ఇంకొక విశేషం మనకు భాగవతంలోనే కనిపిస్తుంది. ఒకసారి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈరోజు మనం ఏది ఆహారం ఇంటి నుంచి తీసుకువెళ్ళొద్దు అన్నారు. అనంటే అందరూ కూడా, అంటే కృష్ణుడు ఏది చెప్తే అదే వారు చేసేటువంటి, దానికి మళ్ళా సొంత ఆలోచనలు ఉండవు. మనం అలా కాదు, భగవంతుడే చెప్పినా మన సొంత ఆలోచనలు చేయాలంటాం. అందుకనే మనకు ఆయన కనిపించారు. ఆ స్వామి ఆ గోపాలులతో ఇలాగంటే అలాగే బయలుదేరారు. మాకు ఆకలిస్తే ఎలాగా అని అనుకోలేదు, అలాగే వెళ్ళిపోయారు. వెళ్ళి ఆ విహారం చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ విహారం చేస్తూ ఉంటే అనుకోకుండా ఒక దివ్యమైనటువంటి సన్నివేశం జరుగుతోంది. ఆ గోపికలంతా కూడా ఇచ్చినటువంటి పెరుగన్నపు ముద్దలు గుర్తుకొచ్చాయి. ఇక్కడ దగ్గరలోనే యజ్ఞపత్రులు ఉన్నారు, అక్కడికి వెళ్ళి నేను చెప్పానని చెప్పండి అని అంటే అక్కడికి వెళ్తారు. అక్కడ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. నిరంతరం వేదాధ్యయనం చేసి ఆ వేదంలో చెప్పినటువంటి యజ్ఞాలు యాగాలు చేసేటువంటి వారు. ముందే ఇవ్వాలా తర్వాత ఇవ్వాలా? కొన్ని కార్యక్రమాల్లో ముందు భోజనం చేయకూడదు, ఇవ్వకూడదు. ఇలాగనంటే సరే మళ్ళా వస్తారు. ఆ వెనక ఉంటారు యజ్ఞపత్రులు, వారి దగ్గరికి వెళ్ళమంటారు. సరే అక్కడికి వెళ్తే వారంతా రావడం, ఆయా పదార్థాలు తేవడం, సమర్పించడం జరుగుతుంది.
భోక్త అయినటువంటి స్వామి ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయారు. కానీ వాళ్ళ ఈ యజ్ఞయాగాదులు చేసే సంకల్పం నెరవేరారు. మరొక రోజు మంచి పదార్థాలు తీసుకొని వెళ్ళారు. ఇంటిలో చక్కగా పెరుగన్నం దగ్గర కట్టుకొని వచ్చారు. కాళ్ళు కడుక్కున్నారు. ఆ ఆకులలో తీసుకొని తింటూ ఉన్నారు. ఒకరి దాంట్లో ఉన్నటువంటి పదార్థం మరొకరు తీసుకోవద్దు, చిన్నపిల్లలు కదా. అలా చేస్తూ వారు చేసి ఏమిటి అని దేవతలంతా కూడా ఆశ్చర్యాన్ని పొందారు. భోక్త ఆ పరమేశ్వరి, ఆ పరమాత్మ పరబ్రహ్మ నారాయణుడు నరుడై అవతరించాడని గుర్తించలేకపోయారు. ఇలా తెలుస్తోంది అనుకున్నారు. వాక్యాగ్నిలో దాన్ని బ్రహ్మగారు చూశారు. ఆ బ్రహ్మగారు చాలా ఆశ్చర్యాన్ని, అలాగా ఆ అసలు దూడలు చాలా దూరం పోతాయి అని ఆందోళన చెందుతుంటే ఈ పదార్థం బయలుదేరింది. వెనకాల అది మాయ చేస్తుంది. మళ్ళా ఇక్కడ కాగానే అది మాయం అయిపోతుంది. అందరినీ మాయ చేసేవాడు ఆయన. మాయావి పరమావధి పరిసిద్ధముత్తమం స్వామికి రమయా సహ మోదతే. ఆశ్చర్యకరమైన చేష్టలు కలిగినటువంటి వాడు ఆయన. ఆయననే మోహింపజేయటం సాధ్యమా? అయితే అది చూసి ఆశ్చర్యాన్ని పొందారు. అప్పుడు ఒక కొద్ది కాలం, ఒక దేవమానంలో కొద్ది కాలం గడిచి ఇలా మాయమైతే కృష్ణయ్య ఏం చేశాడు? తానే అన్ని రూపాలు ధరించాడు. గోప బాలుడు తానే అయ్యాడు, గోవులు ఆ దూడలు తానే అయ్యాడు. ఇలా అన్ని రూపాలలో ఉన్నాడు. ఆ అద్భుతమైన ఏకో విష్ణురు మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః త్రీణి లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే విచిత్రభృత్ అవ్యయః అని చెప్పినట్టుగా ఆ పరమాత్మ అనేక రూపాలలో అలా వ్యక్తమైతే ఆశ్చర్యాన్ని పొందారు. ఆ బ్రహ్మగారు గర్వీయతే ప్రముక్తేత చిదంబరాయ అని స్తుతిస్తారు. ఆ బ్రహ్మగారికి ఆ తర్వాత ఇంద్రుడికి కూడా ఆ గర్వభంగం అవుతోంది. అప్పుడే ఇంద్రుడు గోప బాలులతో కలిసి పట్టాభిషేకం చేస్తాడు. అదే గోవింద పట్టాభిషేకం. అలాంటి గోవిందుని మనం ఈనాడు కన్నుల పండుగగా మనకి చాలా దగ్గరగా ఆయన దర్శనాన్ని అనుగ్రహిస్తున్నాడు. వీక్షించి ఆయన నామాన్ని నోరారా పలుకుదాం. గోవిందా గోవిందా.
కష్ట నివారక గోవింద.